Rk Rythu Mitra ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం ఈ వ్యవసాయ క్షేత్రంలో బొబ్బర తెగులు అనేది సారీ బొబ్బర ముడత అనేది చాలా ఉధృతంగా ఉంది. సో ఇవాళ మనం దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇంతకుముందు మనం రికమెండ్ చేసిన మందులు ఎలా పనిచేస్తాయి, వాటి మోడ్ ఆఫ్ యాక్షన్లు ఏంటి, ఎన్ని రోజుల వరకు వాటి ప్రభావం ఉంటుంది అనేది క్లియర్గా మనం మాట్లాడదాము. ఏ ఏ మందులు ఇందులో ఉంటుంది, టెక్నికల్ ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, కాస్ట్ ఎంత, డోసేజ్ ఏంటి అనేది క్లియర్గా మనం ఈ వీడియోలో మాట్లాడదామండి. సో ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అండ్ ఆ వీడియోస్ మీకు డాష్బోర్డ్ ముందు కనిపిస్తాయి, మిస్ అవ్వకు మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రతి వీడియో కానీ మీ దాకా వస్తుంది. అండ్ వేరే మీరు చూసి లైక్ చేయడం వల్ల ఏంటంటే వేరే రైతులకి ఈ వీడియో చూసే అవకాశం వస్తుంది. సో మీ తరపు నుంచి నేను ఆశించేది ఇది ఒకటే. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే మనం వచ్చేసి సజెస్ట్ చేసేది ఎక్స్ట్రా నీము Trishul అండి. ఇది దేని దేని మీద పనిచేస్తుంది అని చెప్పేసి అంటే దీనికి అరౌండ్ పది రకాల మోడ్ ఆఫ్ యాక్షన్స్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి దాదాపు పది రకాల పెస్ట్ని కానీ లేకపోతే పెస్ట్ని ఇది ఏమంటారు మొక్క నుంచి దూరంగా లేకపోతే వాటి మీద ప్రభావం చూపిస్తుంది. సో ఈ మందు టెక్నికల్ కంటెంట్ చూస్తే మనం ఎక్స్ట్రాలో వచ్చేసి మనకు సారీ త్రిశూల్లో వచ్చేసి మనకు ఈ శాంత్రానిలిప్రోల్ అంటే బెనేవియా టెక్నికల్ ప్లస్ డెల్టామెథ్రిన్ రెండు ఉంటాయి. ఈ ఎక్స్ట్రాలో వచ్చేసి ఎక్స్ట్రా వేరు, ఎక్స్ట్రా నీమ్ వేరు అండి. సో ఎక్స్ట్రా నీమ్లో వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది నీము, ఇది నీమ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ అంటారు. ఇది వన్ ల్యాక్ పీపీఎం ఉంటుందండి. ఇది అండ్ ఎక్స్ట్రాని రెండు కలిపి ఎక్స్ట్రా నీమ్ అని చెప్పేసి ఒక కొత్త ప్రోడక్ట్ అనేది తీసుకొచ్చారు లాస్ట్ ఇయర్. ఇదే ఆ ప్రోడక్ట్. ఇందులో వచ్చేసి మనకు క్యాస్టోస్టెరాన్, బీటాసిస్ట్రోల్, propanol, dimethyl carbinol, neem kernel oil అంటే neem kernel liquid one lakh P P M ఉంటుంది. ఓకే, ఇవి స్ప్రే చేసిన తర్వాత ఇవి వేటి వేటి మీద పనిచేస్తాయి అండ్ ఎలా వీటి మోడ్ ఆఫ్ యాక్షన్, ముందు మోడ్ ఆఫ్ యాక్షన్ చూద్దాము, తర్వాత వేటి వేటి మీద పనిచేస్తాయి అనేది చూద్దాము. ఇది పది రకాల మోడ్ ఆఫ్ యాక్షన్ ఉంటుందండి. ఒకటేమో కాంటాక్ట్ పాయిజను, అంటే కీటకం మీద పడంగానే ఈ Trishul ఈ ఎక్స్ట్రా Neem అనేది సొల్యూషన్, అదే అది మనం స్ప్రే చేయగానే కాంటాక్ట్ యాక్షన్ ద్వారా చంపేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది ఎక్స్ట్రా Neem ఉండడం వల్ల యాంటీఫీడెంట్గా పనిచేస్తుంది. అది మొత్తం ఆకు మీద లింఫోనైడ్ లేయర్ అనేది ఫామ్ చేస్తుంది. ఆకు మొత్తం, ఆ చెట్టు మొత్తం చేదుగా అయిపోతుంది. సో పురుగు అనేది పురుగు కానీ లేకపోతే త్రిప్స్ కానీ వైట్ ఫ్లైస్ కానీ ఏమన్నా కానీ తినడానికి ఛాన్స్ ఉండదండి. నెక్స్ట్ వీటి వాసన వల్ల అవి రిపెల్ అయిపోతాయి. ఈ సేమ్ ఈ నల్లులు దోమలు ఏదన్నా కానీ ఆ వాసనకి సఫోకేట్ అయ్యి రిపెల్ అయిపోతాయి, అంటే దూరంగా పారిపోతాయి. ఈ జంతువులు కూడా మంకీస్, మం కోతులు కానీ లేకపోతే ఈ ఆవులు కానీ మేకలు కానీ ఇవన్నీ కూడా పారిపోతాయి. మనకు అంటే ఈ దోమలు నల్లులు ఇవి కూడా పారిపోతాయండి, దాంతోపాటు అవి కూడా. నెక్స్ట్ డెసికెంట్, ఇది ఎక్స్ట్రాలో ఉండే ఒక క్వాలిటీ అండి. అదేంటంటే మొక్క అది పురుగు మీద కానీ లేకపోతే దోమ మీద పడంగానే పైన ఉన్న అవుటర్ షెల్, వాటి అవుటర్ షెల్ అనేది కరిగించేస్తుంది, రప్చర్ చేస్తుంది. సో అవి డిహైడ్రేట్ అయిపోయి చనిపోతాయి. దాన్ని డెసికెంట్ యాక్షన్ అంటారు. నెక్స్ట్ సఫోకెంట్, అదే నేను ఇందాక చెప్పాను కదా, అది ఊపిరి ఆడకుండా చేస్తుంది, అంత ఇబ్బందికరంగా చేసేస్తుంది లింఫోనైడ్ లేయరు. నెక్స్ట్ ఇదే ఇదే లింఫోనైడ్ లేయరు మనకు పైకి కనిపించదు కానీ మొత్తం ఒక సెవెన్ టు టెన్ డేస్ వరకు ఉంటుంది ఆ లేయరు. సో దానివల్ల మొక్కకి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, ఖాళీ చేదుకు చేసి పడేస్తుంది. అండ్ ఎగ్ లేయింగ్ అనేది ఈ దోమలు కానీ పురుగులు కానీ ఏమన్నా కానీ ఆకు మీద కానీ ఆకు అడుగు భాగంలో కానీ ఎగ్ గుడ్లు పెట్టలేవు. ఒకవేళ ఇంతకుముందు అంటే స్ప్రే చేయకముందు ఉన్న గుడ్లు ఉన్నా కూడా అవి హ్యాచ్ అవ్వవు, గ్రోత్ అనేది ఇన్హిబిట్ చేసేస్తుంది. తర్వాత పొరపాటున ఇది ఏ పురుగు కానీ ఇంకేదన్నా కీటకం కానీ తినడానికి ట్రై చేస్తే స్టమక్ పాయిజన్, కడుపులోకి వెళ్ళంగానే అది ఆ పాయిజన్ అనేది అది పాయిజన్గా పనిచేసి చనిపోతూ ఉంటుంది. సో ఇదే కాకుండా ఇది ఒక గుడ్ పెనట్రేటర్ కూడా వర్క్ చేస్తుంది. సో ఇలాగ పది రకాలుగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎనిమిదే ఇచ్చారు కానీ పది రకాలు ఉంటుంది.
నెక్స్ట్ వేటి వేటి మీద పనిచేస్తుంది అనేది ఇక్కడ ఈ ఇంటూ మార్కులు అనేది ఇంకా ప ఇది బతకలేవు అని చెప్పేసి సింబాలిక్గా ఇంటూ మార్కులు. అయితే ఇది వైట్ ఫ్లైస్ పడంగానే ఈ Trishul ఈ ఎక్స్ట్రా Neem వల్ల ఇవి చనిపోతాయి, హండ్రెడ్ పర్సెంట్ చనిపోతాయి. వైట్ ఫ్లైస్ కానీ aphids, jassids, brown plant hoppers అంటే ఈ వరిలో క్యాటర్పిల్లర్స్ అంటే మనకు పురుగులు, ఇది బోరర్స్ కాండం తొలుచు పురుగు కానీ కాయ తొలుచు పురుగు కానీ ఇవి ఇవి. నెక్స్ట్ ఫంగల్ స్పోర్స్, ఇవి ఇవన్నా కదులుతాయి కానీ ఫంగల్ స్పోర్స్ అనేది కదలవు, అవి అక్కడే ఉంటాయి. కానీ విత్ ఫ్రాక్షన్ ఆఫ్ స్ప్రే చేసినప్పుడు ఈ ఎక్స్ట్రా అనేది చంపేస్తుంది ఈ స్పోర్స్ని. అండ్ ఈ మైట్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకే దీని మీద ప్రభావం చూపిస్తుందండి మైట్స్. ఎందుకంటే ఇవి ఏమంటారు సాలిడ్ ఏమంటారు వాటిని వెబ్ క్రియేట్ చేస్తాయి కదా, స్పైడర్ వెబ్స్ అలా క్రియేట్ చేసుకుని ఉంటాయి. పొరపాటున ఆ వెబ్లో ఇంకేదన్నా ఇవి మనం స్ప్రే చేయడం వల్ల చిన్న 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 కీటకాలు ఏమైనా ఉన్నా కానీ అవి తిని కూడా బతికేస్తుంది. కాబట్టి ఈ మైట్స్ మీద అయితే ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోలే వస్తుంది మనకు, హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ రాదు. మైట్ కోసం మనం దీంతో పాటు ఇంకేదైనా సీజ్ మైట్లు లాంటి ఇంకేదైనా యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ బ్లాక్ త్రిప్స్ అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది అటాక్ చేయలేదు దీని మీద, ఇది కూడా రిపెల్ అయిపోతుంది, ఇది దీని దాటికి తట్టుకోలేదు. ఇలాగ పది రకాలుగా పది రకాలైన ఈ పురుగుల మీద మనకు ఈ కాంబినేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే బొబ్బెర రోగం. ఈ నల్లి కానీ దోమలు కానీ ఎక్కువగా అటాక్ చేయడం వల్ల వచ్చేసి మనకు బొబ్బెర రోగం వస్తుంది. సో ఇది ఈ కాంబినేషన్ స్ప్రే చేయడం వల్ల దీని అయితే వందకి వంద శాతం పనిచేస్తుందండి, మనకు బొబ్బెర రాకుండా చేస్తుంది. అండ్ ఈ ఎక్స్ట్రా ఉండడం వల్ల మనకు గ్రోత్ కూడా వస్తుంది. సో అది మనకు ఓవరాల్గా సెవెన్ టు టెన్ డేస్ వరకు మన క్రాప్కి, మన తోటకి కంప్లీట్ ప్రొటెక్షన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఉంటుంది ఇదండి. సో అంతేకాదు వీటి చేదు వల్ల ఏంటంటే ఈ పంట పొలాల్ని నాశనం చేసే ఈ కోతులు కానీ లేకపోతే ఈ ఆవులు కానీ లేకపోతే గొర్రెలు కానీ ఏదన్నా కానీ ఇవి తిని నాశనం చేస్తాయి కదా, ఇవి కూడా వీటి వాసన లేకపోతే వీటి రుచికి అంటే ఇది స్ప్రే చేయగానే చెట్టు మొత్తం చేదుగా అయిపోతుంది కదా, ఇది ఒక్కసారి జస్ట్ అలాగా టేస్ట్ చేయడంతోనే ఇంకా అవి వాటి జోలికే రావు, ఇంకా అక్కడి నుంచి పారిపోతాయి.
సో ఇదండి, అందుకని నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, ఎలాంటి వేరే నెగిటివ్ ఎఫెక్ట్ కూడా రాదు మనకు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు మనకు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నీమ్ కెర్నల్ లిక్విడ్, ఇది నీమ్ ఆయిల్ కాదు. నీమ్ ఆయిల్లో మనకు ఎజాడిరాక్టిన్ ఉంటుంది. ఆ గింజల్ని పిప్పి చేసి అందులో నుంచి ఆయిల్ తీస్తారు, అది నీమ్ ఆయిల్. ఇది ఆ పిప్పిని ఫార్ములేట్ చేసేసి చేస్తారు, అది నీమ్ కెర్నల్ లిక్విడ్ అంటారు దాన్ని. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇది వన్ ల్యాక్ పీపీఎం అండి. ఇది వన్ ల్యాక్ పీపీఎం అనేది హైయెస్ట్ రేంజ్ అనమాట. ఇది మొక్కకు ఎలాంటి హాని చే చేకూర్చదు. అండ్ పైగా ఇందులో ఏంటంటే లింఫనాయిడ్ లేయర్ ఉండడం వల్ల ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇలాగ ఒక శాంపుల్ లాగా ఏఐ క్రియేట్ చేసింది, ఇలా లేయర్లా ఉంటుంది. ఈ లేయర్ వల్ల అది మనకు క్లియర్ అసలు మనకు కనిపించదు అది. కాకపోతే ఇది అలాగని చెప్పేసి మొక్కకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. నెక్స్ట్ స్ప్రే చేసేటప్పుడు చేసేటప్పుడు కూడా మొక్క బాగానే అది ఆ స్ప్రే చేసిన మాలిక్యూల్స్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది కెమికల్తో తయారు చేసిర్రు కాబట్టి ఇది మనం వాడచ్చు, నో ఇష్యూ. హండ్రెడ్ పర్సెంట్ మనకు మన పంట మీద ప్రభావం అనేది చూపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది ఇది. సో నాకు తెలిసి మార్కెట్లో ఉండే బెస్ట్ కాంబినేషన్ అయితే ఇదే అనుకుంటున్నాను నేను. ఓకేనండి, thank you.